తెలుగువారి number one choice Telugu matrimony.
ఈ రోజుల్లో పాన్ ఇండియన్ హీరోలు ఒక్క సినిమా లైన్లో పెట్టుకోవడానికే ఎంతో ఆలోచిస్తున్నారు. చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుందని వంద టెన్షన్స్ పడుతూ ఉంటారు. కానీ అల్లు అర్జున్ మాత్రం అలా కాదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తన ఫ్యూచర్ ప్లానింగ్తో అరాచకాలు చేస్తున్నారు. మరి అంతగా బన్నీ చేస్తున్న ఆ బ్లాస్టింగ్ ఏంటో చూద్దామా?
అల్లు అర్జున్ ప్లానింగ్ చూస్తుంటే ఇదే పాట పాడాలనిపిస్తుంది ఇప్పుడు, పిలగా నువ్వు ఎరగ ఎరగా అని. మిగిలిన హీరోలంతా ప్రెజెంట్ సినిమాతో పాటు నెక్స్ట్ ఒకటి రెండు లైన్లో పెట్టుకుంటే బన్నీ మాత్రం ఏకంగా రాబోయే ఐదేళ్లకు సరిపోయే ప్రాజెక్ట్స్ సెట్ చేసుకుంటున్నారు. పైగా అందులో అందరూ కంటెంట్ ఉన్న సాలిడ్ దర్శకులే ఉన్నారు. అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. పాన్ ఇండియా కాదు, వరల్డ్ ప్రాజెక్టుగానే దీన్ని ప్లాన్ చేస్తున్నారు అట్లీ. ఆరు వందల కోట్లతో సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం కోసం బన్నీ కూడా బాగా మేకోవర్ అయ్యారు. Budget range, story span balance చేస్తూ సినిమాను టూ పార్ట్స్ గా డివైడ్ చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. అట్లీ తర్వాత అల్లు అర్జున్ లైనప్ చూస్తుంటే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. సంక్రాంతికి రెండు కొత్త సినిమాలు ప్రకటించబోతున్నారు ఈయన. అందులో ఒకటి త్రివిక్రమ్ ప్రాజెక్ట్, మరోటి లోకేష్ కనకరాజ్తో ఉండే అవకాశం ఉంది. ఒక సినిమా ఇందులో జులై రెండు వేల ఇరవై ఆరు నుంచి షూట్ మొదలు కాబోతోంది. మరోటి రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ నుంచి షురూ కానుంది. సందీప్ రెడ్డి వంగాతోనూ ఓ సినిమా ప్రకటించారు అల్లు అర్జున్. అట్లీ, త్రివిక్రమ్ తర్వాత సందీప్ లైన్లో ఉన్నారు. ఈలోపు ప్రభాస్తో స్పిరిట్ పూర్తి చేయనున్నారు ఈ దర్శకుడు. వీటితో పాటు పుష్ప త్రీ కూడా లైన్లోనే ఉంది. ఈ లెక్కన మరో ఐదేళ్ల వరకు బిజీగా ఉండబోతున్నారు అల్లు ఆరబ్బాయి. వీటితో ఆయన రేంజ్ గ్లోబల్కు చేరడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్.
తెలుగువారి number one choice Telugu matrimony.